మనస్సే హిజ్కియా తర్వాత రాజుగా ఆయన చలామణి చేస్తూ యాభై ఐదు సంవత్సరాలు అతను పరిపాలన చేస్తే ఇతను కూడా ఎలా తయారయ్యాడు అంటే తన తాత వలె అతి దుర్మార్గంగా తయారయ్యాడు. అమాయకుల యొక్క తలలు తెగవేసి ఆ రక్తము ద్వారా తమ యొక్క విగ్రహాలకు రక్తాభిషేకం చేసినటువంటి అతి భయంకరమైన వ్యక్తి దుర్మార్గుడు మనస్సే. అలాంటి పరిస్థితుల్లో దేవుడు భయంకరంగా కోపించి ఇతనికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి, ఇతన్ని శిక్షిస్తే కుదరదు అని చెప్పి మనుష్య జీవితంలో ఒక అవకాశాన్ని కలుగు చేశాడు. ఏంటయ్యానంటే ఈ మనస్సేని తమ శత్రువైన అష్షూరు రాజుకి ఇతన్ని అప్పజెప్పాడు. ఆ కాలంలో ఎవరైనా శత్రువు దొరికితే అతని కాళ్ళు బంధించి మొదటిగా ఏం చేస్తారయ్యానంటే గుడ్లను పీకివేసి దాని తర్వాత తమ యొక్క కాళ్లను చేతులను తెగవేసేవారు. అంటే వారికి ఇష్టం వచ్చినట్టు ఆ శత్రువును వాడుకునేవారు. అయితే దేవుడు మనస్సేను అష్షూరు రాజుకు అప్పచెప్పినప్పుడు ఈ అష్షూరు రాజు అలాంటి పరిస్థితులు ఏమీ చేయలేదు. కానీ ఈ మనస్సేను చెరసాల్లో వేశాడు. చెరసాల్లో వేసినప్పుడు ఈ మనస్సే బుద్ధి తెచ్చుకొని రెండవ దినవృత్తాంతం ముప్పై మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో రాయబడి ఉంటది, తన గర్వాన్నంతా అతడు అణుచుకొని ప్రభువా నీవే నాకు దిక్కు అన్నట్టు దేవునికి ప్రార్థన చేస్తాడు. అతను తన శ్రమలో దేవునికి మొర్రపెట్టినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే గర్వనంతా ఆ ప్రక్కన పెట్టి ప్రార్థన చేస్తున్నాడు కాబట్టి దేవుడు అతన్ని చూసినప్పుడు అతనిలో ఒక పశ్చాత్తాపం కలిగిందని ఆ చెరసాల్లో నుంచి బయటికి తీసుకువచ్చాడు. మనస్సేకి ఒక మరో అవకాశాన్ని కలుగు చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ప్రతి మనిషికి కూడా దేవుడు ఒక చక్కటి అవకాశాన్ని కలుగు చేస్తాడు. నీవు ఎంత కరుడు గట్టకపోయినటువంటి ఒక వ్యక్తివైనా, ఎంత ఘోర పాపివైనా, వ్యభిచారం చేసేవాడివైనా, త్రాగుబోతువైనా, సిగరెట్లు తాగుతూ గంజాయి తాగుతూ ఎలాంటి పాపం చేస్తున్నా నీకు దేవుడు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు, చక్కటి అవకాశాన్ని ఇస్తున్నాడు. నా దేవుడు కోపించుచూనే వాత్సల్యత చూపించగలిగినటువంటి గొప్ప దేవుడు. దేవుడు అనుకునుంటే మనస్సేను మటుమాయము చేసేవాడు, మట్టు పెట్టేవాడు. కానీ దేవుడు మనస్సేకు ఒక అవకాశాన్ని ఇవ్వాలి అని అనుకున్నాడు. తన జీవితంలో ఒక పశ్చాత్తాపంతో కూడిన మనస్సు ఎదురు చూశాడు. అలాగే మనస్సే కూడా ప్రార్థన చేశాడు. తనకు చక్కటి జీవితాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఈ మాటలు వింటున్నటువంటి దైవ బిడ్డలారా, నీవు ఎవరివైనా సరే, ఎలాంటి పాపము చేస్తున్నా సరే, వ్యభిచారం చేస్తున్నావా, దొంగతనం చేస్తున్నావా, త్రాగుతూ ఉన్నావా, అతి ఘోరమైన పాపాలు ఇంకా ఏవేవో చేస్తున్నావా, ఫిలిమ్స్ చూస్తున్నావా, ఏమి చూసినా దేవుడు నీకు అవకాశాన్ని ఇస్తున్నాడు. ఎందుకో తెలుసా? నీవు దేవుని సన్నిధికి వచ్చి పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన చేయాలని. నువ్వు ఎక్కడ ఉన్నా సరే, ప్రభువా నేను పాపిని, నేను చేసేది నీకు అతి కోపం తెచ్చేదిగా ఉంటే దయతో క్షమించవయ్యా అని చెప్పి ప్రార్థన చేయడానికి నీ జీవితంలో దేవుడు ఒక చక్కటి అవకాశాన్ని కలుగు చేస్తున్నాడు. ఈ అవకాశాన్ని కలుగు చేసుకుని నీవు వినియోగపరచుకోగలిగితే, ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలిగితే నీ అంత ధన్యకరమైన జీవితం అనుభవించేవాడు వేరే ఎవరూ లేరని నేను ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. ఎందుకంటే నా దేవుడు శిక్షించేవాడు కాదండి, నా దేవుడు శిక్షించేవాడు కాదు, వాత్సల్యత చూపించగలిగినటువంటి కరుణామూర్తి.